Hello everyone, welcome to my YouTube channel. My name is Jagadish. నేను ఈ ఛానల్లో ఎడ్యుకేషనల్ వీడియోస్ చేస్తున్నాను. కాబట్టి మీకు నచ్చినట్లయితే, నా వీడియోస్ నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లు జ్ఞానేంద్రియాల గురించి ఆల్రెడీ క్లాసెస్ స్టార్ట్ చేయడం జరిగింది. దాంట్లో చర్మం గురించి, అదేవిధంగా నాలుక గురించి చెప్పడం జరిగింది. ఈ రోజు వీడియోలో చెవిని గురించి మనము చర్చిద్దాం. ఈ వీడియో అయిపోయిన తర్వాత చర్మము, నాలుక యొక్క వీడియోస్కి సంబంధించిన లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. వాటిని కూడా మీరు జాగ్రత్తగా చూసి మీ యొక్క జ్ఞానాన్ని అభివృద్ధి పొందించుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఈరోజు లెసన్లోనికి వెళ్దాం. మనము చెవి గురించి ఈరోజు నేర్చుకుంటున్నాం. So ear is one of the sense organs. ఓకేనా? కనుక మనకు 5 జ్ఞానేంద్రియాల్లో ఒక జ్ఞానేంద్రియము చెవి. ఓకేనా? చెవి యొక్క అధ్యయనాన్ని ఒట్టాలజీ అంటారు. ఒట్టాలజీ, ఒట్టాలజీ అంటే చెవి యొక్క అధ్యయనం. The study of ear is known as otology. ఓకేనా? కనుక చెవి అనేది మన శరీరంలో ఎంతో ప్రాముఖ్యమైన పాత్రను వహిస్తుంది. కనుక చెవులు వినటంతో పాటుగా శరీర సమతాస్థితిని కాపాడడానికి ఉపయోగపడే జ్ఞానేంద్రియం. శరీర సమతాస్థితిని కూడా వినటంతో పాటు శరీర సమతాస్థితిని కూడా కాపాడేటటువంటి అవయవం ఏదైనా ఉంది అంటే అదేంటండి? చెవి అనేటటువంటి జ్ఞానేంద్రియం. తర్వాత మనము చూస్తే చెవిలో 3 భాగాలు ఉంటాయి. ఓకేనా? జాగ్రత్తగా ఆలోచించండి. చెవిలో 3 భాగాలు ఉంటాయి. వెలుపలి చెవి, మధ్య చెవి, లోపలి చెవి. ఓకే, మీరు ఈ వీడియో వింటే చాలా క్లియర్ కట్ గా మీకు చెవి గురించి అర్థమవుతుంది. ఇది 8th class biology లో ఉంటుంది. డిఎస్సికి చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ దీని నుండి వచ్చే అవకాశము ఉంది. కాబట్టి చెవిలో మొట్టమొదటి భాగం ఏంటంటే వెలుపలి చెవి. వెలుపలి చెవిలో 3 భాగాలు ఉంటాయి. పిన్న, ఆడిటరీ మీటస్ అండ్ కర్ణభేరి. ఓకేనా? పిన్న, ఆడిటరీ మీటస్, కర్ణభేరి. ఓకే, డిఎస్సిలో బిట్ ఎలా అడుగుతాడంటే పిన్న, ఆడిటరీ మీటస్, కర్ణభేరి అనేటటువంటి భాగాలు ఏ చెవిలోని భాగాలు? ఆప్షన్ ఏ వెలుపలి చెవి, బి మధ్య చెవి, సి లోపలి చెవి, డి పైవన్నీ లేదా పైవేవి కావు అని అడుగుతాడు అనమాట. కాబట్టి ఇప్పుడు మనము పిన్న, ఆడిటరీ మీటస్, కర్ణభేరి అనేవి దేనిలోని భాగాలు? వెలుపలి చెవిలోని భాగాలు. ఓకేనా? గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ పిన్న అనేటటువంటి వెలుపలి చెవి భాగంలో ఏముంటాయంటే తైల గ్రంథులు, సెరుమినస్ గ్రంథులు అనేవి ఉంటాయి. ఓకేనా? పిన్నాలో ఉన్నటువంటి తైల గ్రంథులు తైలాన్ని స్రవిస్తాయి. పిన్నాలో ఉన్నటువంటి సెరుమినస్ గ్రంథులు మైనాన్ని స్రవిస్తాయి. ఓకేనా? మైనాన్ని స్రవించే గ్రంథులు సెరుమినస్ గ్రంథులు. దేంట్లో ఉంటాయి? పిన్నాలోనా, ఆడిటరీ మీటస్ లోనా, కర్ణభేరిలోనా? పిన్నాలో. తైలాన్ని స్రవించే గ్రంథులు తైల గ్రంథులు, అవి కూడా పిన్నాలోనే ఉన్నాయి. ఇది వెలుపల చెవికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. సో కర్ణభేరి అనేది త్వచము, ఒక రకమైనటువంటి త్వచము.
ఓకేనా? తర్వాత ఇప్పుడు మధ్య చెవికి వద్దాం. మధ్య చెవిలో మరల మూడు భాగాలు ఉంటాయి. కూటకము, దాగలి, కర్ణాంతరాస్థి. కూటకము, దాగలి, కర్ణాంతరాస్థి. ఓకేనా? కూటకాన్ని సుత్తే అని, దాగలిని పట్టెడ అని, కర్ణాంతరాస్థిని అంకవన్నె అని అంటారు. ఓకేనా? కనుక ఇక్కడ మనకి ఏంటంటే కర్ణాంతరాస్థి లేదా అంకవన్నె, దీన్ని ఏమంటారు? స్టేపిస్ అంటారు. స్టేపిస్. స్టేపిస్ అంటే ఏంటండి? కర్ణాంతరాస్థి లేదా అంకవన్నె. ఓకేనా? శరీరంలో అతి చిన్న ఎముక ఏది అని అడుగుతాడు. శరీరంలో అతి చిన్న ఎముక ఏంటి? స్టేపిస్ లేదా కర్ణాంతరాస్థి లేదా అంకవన్నె, మూడు కూడా ఒకటే మాట. ఓకేనా? కాబట్టి కూటకాన్ని సుత్తె అని, దాగలని పట్టెడ అని, కర్ణాంతరాస్థిని అంకవన్నె అని లేదా స్టేపిస్ అని అంటారు. ఓకేనా? తర్వాత మనము లోపలి చెవి దగ్గరికి వెళ్దాం. లోపలి చెవి జాగ్రత్తగా, లోపలి చెవి చాలా టఫ్ గా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఆలకించండి. లోపలి చెవిలో అస్థి గహనము, త్వచా గహనం అనే రెండు ఉంటాయి. ఓకేనా? There are two parts in the inner ear. ఓకేనా? అస్థి గహనము, త్వచా గహనము. ఓకేనా? అస్థి గహనంలో ఏమి ఉండదు, కానీ త్వచా గహనంలో మరలా మూడు భాగాలు ఉంటాయి. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇక్కడ. ఓకేనా? ఇక్కడ మనం చూస్తే త్వచా గహనంలో మూడు భాగాలు ఉంటాయి. అవేంటి? ఒకటోది పేటిక, రెండోది అర్ధవర్తుల కుల్య, మూడోది కర్ణావర్తం. పేటిక, అర్ధవర్తుల కుల్య, కర్ణావర్తం దేనిలోని భాగాలు? అస్థిగహనమా, త్వచాగహనమా? త్వచాగహనం. ఇది ఇక్కడ బిట్ అనమాట. ఓకేనా? కనుక అస్థిగహనం కొంతమంది లాటరీ వేసి పెడతా ఉంటారు. ఆ విధంగా పెట్టినప్పుడు ఏమవుతుంది? మార్కు వచ్చే అవకాశం కన్నా పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. So you should know particularly. ఓకేనా? పేటిక, అర్ధవర్తుల కుల్య, కర్ణావర్తం అనేవి త్వచా గహనంలోని భాగాలు. త్వచా గహనం అనేది లోపలి చెవిలోని భాగము. ఓకేనా అండి? తర్వాత మనం చూసినట్లయితే జాగ్రత్తగా ఆలకించండి. పేటికలో మరలా రెండు భాగాలు ఉంటాయి. పేటికలో రెండు భాగాలు ఉంటాయి. Sacculus and utriculus. Sacculus, utriculus అనే రెండు భాగాలు పేటికలో ఉంటాయి. తర్వాత అర్ధవర్తుల కుల్య గురించి నేను మరలా చెప్తాను. అర్ధవర్తుల కుల్య గురించి చెప్తాను. తర్వాత మనం చూస్తే కర్ణావర్తం. ఓకేనా? లేదంటే ఇప్పుడే చెప్పేస్తా. ఏంటంటే ఇక్కడ పేటిక, అర్ధవర్తుల కుల్య వాటి యొక్క మెయిన్ ఫంక్షన్ ఏంటి? నేను వీడియో స్టార్టింగ్ లో ఏం చెప్పాను? వినటంతో పాటు శరీర సమతాస్థితిని కాపాడే జ్ఞానేంద్రియము చెవి అన్నాను. ఓకేనా? కనుక ఇక్కడ వినటంలో పాత్ర వహించే చెవి వెలుపలి చెవి. ఓకేనా? వెలుపలి చెవి ఏం చేస్తుంది? వినటంలో పాత్ర వహిస్తుంది. వినటంలో పాత్ర వహించేది వెలుపలి చెవి. ఓకేనా? ఇక్కడ మనం చూస్తే సమతాస్థితి, శరీర సమతాస్థితిని కాపాడేటటువంటి చెవి యొక్క భాగాలు ఏంటి అంటే పేటిక, అర్ధవర్తుల కుల్య. ఓకేనా? పేటిక, అర్ధవర్తుల కుల్య ఈ రెండు కూడా శరీర సమస్థితిని కాపాడేటటువంటి చెవిలోని భాగాలు. ఓకేనా? వినటానికి పాత్ర వహించే చెవి ఏంటి అంటే వెలుపలి చెవి. ఓకేనా? సో పేటిక అయిపోయింది, తర్వాత అర్ధవర్తుల కుల్య కూడా అయిపోయింది. ఇక్కడ నుండి మనం చూస్తే పేటిక నుండి అర్ధవర్తుల కుల్య నుండి పేటిక ఉపకరణం అనేది బయలుదేరుతుంది. పేటిక ఉపకరణం ఎక్కడ నుండి వస్తుంది? పేటిక నుండి అర్ధవర్తుల కుల్య నుండి వస్తుంది. రెండింటి నుండి వస్తుంది. ఇక్కడ పేటిక ఉపకరణము అంటే పేటిక నుండి వస్తుందని అనుకోవద్దు. పేటిక, అర్ధవర్తుల కుల్య ఆ రెండు దగ్గర నుండి కూడా పేటిక ఉపకరణం అనేది బయలుదేరుతుంది. పేటిక ఉపకరణం నుండి పేటిక నాడి బయలుదేరుతుంది. ఓకేనా? సో పేటిక నాడి పేటిక ఉపకరణం నుండి, పేటిక ఉపకరణము పేటిక అర్ధవర్తుల కుల్య నుండి వస్తాయి. ఓకేనా? Let us move to కర్ణావర్తం. ఓకేనా? చాలా ఇంపార్టెంట్ ఇది. కర్ణావర్తం అంటే ఏంటంటే కర్ణావర్తంలో మూడు భాగాలు ఉంటాయి. కర్ణావర్తంలో మూడు భాగాలు ఉంటాయి. Scala vestibuli, scala media, scala tympani. Scala vestibuli, scala media, scala tympani. ఓకేనా? కనుక ఈ మూడు కూడా దేనిలో భాగము? జాగ్రత్తగా పేటిక, అర్ధవర్తుల కుల్య, కర్ణావర్తమా? కర్ణావర్తం. ఇవే ఇక్కడ చెవి నుండి వచ్చే బిట్స్ ఇవే. కొన్ని చాలా పేపర్స్ ని మనం రిఫర్ చేస్తే ఈ విధంగానే క్వశ్చన్స్ అడిగారు. ఓకేనా? Scala vestibuli, scala media, scala tympani అనేవి కర్ణావర్తంలోని భాగాలు. ఓకేనా? ఇక్కడ స్కాలా వెస్టిబ్యులైలో పరలసిక ద్రవం ఉంటుంది, స్కాలా మీడియాలో అంతర్లసిక ద్రవం ఉంటుంది, స్కాలా టింపానీలో పరలసిక ద్రవం ఉంటుంది. సో ఇక్కడ మధ్య దానిలో అంతర్లసిక ద్రవం, మధ్యది అంటే అంతరం. ఓకేనా? స్కాలా వెస్టిబ్యులై పరలసిక ద్రవము, స్కాలా మీడియా అంతర్లసిక ద్రవము, తర్వాత స్కాలా టింపాని పరలసిక ద్రవము. కనుక ఏ ఏ ద్రవాలు దేని దేనిలో ఉన్నాయి అనేది కూడా మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. ఓకేనా? సో ఇక్కడ మనం ఏం చెప్పాను నేను ఇందాకలా, వినటంతో పాటు శరీర సమస్థితిని కాపాడేటటువంటి జ్ఞానేంద్రియము చెవి. వినటంలో పాత్ర వహించే చెవి వెలుపలి చెవి. వినటంలో పాత్ర వహించే చెవి భాగం, ఓకేనండి, జ్ఞాపకం పెట్టుకోవాలి. వినటంలో పాత్ర వహించే చెవి భాగము ఏమిటి అంటే కర్ణావర్తం. కర్ణావర్తం. ఓకేనా? వినటంలో పాత్ర వహించే భాగం, వినటంలో పాత్ర వహించే భాగం కర్ణావర్తం. వినటంలో పాత్ర వహించే చెవి వెలుపలి చెవి. ఇవి ఈ రెండిటికి మధ్య డిఫరెన్స్. శరీర సంస్థితిని కాపాడేవేంటి? పేటిక, అర్ధవర్తుల కుల్య. ఓకేనా? కాబట్టి కర్ణావర్తంలో ఏమేమి ఉంటాయో కూడా చెప్పాను. ఇప్పుడు కర్ణావర్తం నుండి కార్టై అంగం అనేది బయలుదేరుతుంది. కార్టై అంగం దేని నుండి వస్తుంది? కర్ణావర్తం నుండి వస్తుంది. కార్టై అంగం నుండి కర్ణావర్త నాడి వస్తుంది. కార్టై అంగం నుండి కర్ణావర్తం నుండి, కర్ణావర్తం నుండి కార్టై అంగం, కార్టై అంగం నుండి కర్ణావర్త నాడి. ఈ కర్ణావర్త నాడి, ఓకేనా? ఈ కర్ణావర్త నాడి సింపుల్ గా మనం చెప్పొచ్చు. కర్ణావర్తం నుండి వచ్చే కర్ణావర్త నాడి, పేటిక అర్ధవర్తులకు నుండి వచ్చే పేటికా నాడి రెండు కలిసి శ్రవణ నాడితో కలుసుకుంటాయి. శ్రవణ నాడితో కలుసుకునే నాడులు పేటికా నాడి, కర్ణావర్త నాడి. కర్ణావర్త నాడి కర్ణావర్తం నుండి, పేటికా నాడి పేటిక అర్ధవర్తులకుల నుండి వస్తాయి. కనుక ఈ రెండు కూడా శ్రవణ నాడితో జత చేయబడిన తర్వాత ఈ శ్రవణ నాడి మెదడుకి జత చేయబడుతుంది. మెదడుతో కనెక్షన్ కలిగి ఉండేది శ్రవణ నాడి. అర్థమవుతుందా? కనుక ఈ విధంగా మనం ఏం చేస్తామో, మనం శబ్దాన్ని వింటాం. మనము మన వెలుపలి చెవితో శబ్దాన్ని వింటాం. వెలుపలి చెవి నుండి, ఓకేనా, పెన్న లేదంటే వెలుపలి చెవి నుండి శబ్దము, ఓకే, కర్ణభేరికి వెళ్తుంది. కర్ణభేరి నుండి కూటకము దాగిలి కర్ణాంతరాస్తికి వస్తుంది. కర్ణాంతరాస్తి నుండి త్వచాగహనానికి వెళ్తుంది. త్వచాగహనం నుండి కార్టయంగానికి వస్తుంది. కార్టయంగం నుండి కర్ణావర్తం, కార్టయంగం నుండి కర్ణావర్త నాడికి వస్తుంది. కర్ణావర్తం శ్రవణ నాడికి జత చేయబడుతుంది. ఈ విధంగా శ్రవణ నాడి నుండి శబ్దము మెదడుకి వెళ్తుంది. కనుక మనం ఎప్పుడైనా శబ్దాన్ని విన్నప్పుడు మెదడు ఏం చేస్తుంది? మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంది, ఈ విధంగా చేయమని, ఆ విధంగా చేయమని. ఎవరైనా పిలిచారనుకోండి, పిలవడం అనేటువంటి శబ్దం మన బ్రెయిన్కి వెళ్ళిన తర్వాత దానికి మనం రెస్పాండ్ అవుతాం, మెదడు కలిగి ఉన్నాం కాబట్టి. కనుక ఇది చెవిని గురించినటువంటి డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్. ఇది 8th class biology లో ఉంటుంది. ఓకేనా? కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. తద్వారా ఈ వీడియో మీలాంటి అనేక మంది అభ్యర్థులకు చేరే అవకాశం ఉంటుంది. కానీ నా యొక్క ఉద్దేశము ఏంటంటే, కోచింగ్ సెంటర్స్కి వెళ్ళి రూమ్స్ తీసుకుని డబ్బులు ఖర్చు పెట్టి చదువుకోవడానికి కష్టపడేటటువంటి విద్యార్థులకు దృష్టిలో పెట్టుకొని నేను ఈ యొక్క వీడియోస్ చేస్తున్నాను. కనుక పేద విద్యార్థుల కొరకు ఈ వీడియోస్ నేను చేస్తున్నాను. అర్థమవుతుందండి? కాబట్టి మీకు నచ్చినట్లయితే మీలాంటి 10 మంది స్టూడెంట్స్కి ఈ యొక్క వీడియో చేరేటట్లుగా మీరు షేర్ చేయవలసిందిగా అండ్ వారిని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మనవి చేస్తున్నాను. కనుక నెక్స్ట్ వీడియోలో మరొక టాపిక్తో మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు. Very very all the best to all of you. Thank you all. Have a good day.